మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని నేను విపులంగా చెప్తాను. ఇటీవల మన ప్రజలలో అందరికీ ఒక అవగాహన ఒకటి, ఇది నిజమైన అవగాహన కాదు, ఇది ఒక ఈ అవగాహనని పెంచుకుంటూ పోయి రకరకాల మానసికంగా ఇబ్బందులు పడుతున్నారు. కారణం ఏంటంటే అన్ని ల్యాబొరేటరీలు, పెథాలజీ ల్యాబొరేటరీలు మాస్టర్ హెల్త్ చెకప్ లేదా ఇంకొక health checkup, me youth health checkup, old man health checkup, executive health checkup ఇలా పేర్లు పెట్టి మీ ఇంటికి వచ్చి మీకు ఈమెయిల్లో ఒక అప్డేట్ చేస్తూ మీ ఇంటికి వచ్చి 999 రూపాయలకు మీకు మాస్టర్ హెల్త్ చెకప్ చేస్తాము అని చెప్తారు. ఇది మన మనసుల్ని కొంచెం టెంప్టింగ్ చేస్తుంది. ఎందుకంటే మనం మానసికంగా సరలేము. కారణం ఏంటంటే మనం ఏదో ఈ టెస్టులు చేయించుకుంటే మన ఆరోగ్యాన్ని మనం సరిగ్గా చూసుకోవచ్చు అనే మానసికమైన ఆలోచన. కారణం వీళ్ళు మనల్ని మాయాజాలంలో ముంచుతారు. ఈ ఈమెయిల్ చూసి, ఈ మెసేజ్ చూసి చాలా చాలామంది ఈ ల్యాబొరేటరీల వైపు మొగ్గు చూపుతారు. ఎందుకంటే తరచుగా ఈ టెస్టు వాడు 2 నెలలకు 3 నెలలకు ఒక మీకు ఈమెయిల్ ఇస్తాడు, తర్వాత మీకు సాఫ్ట్ కాపీ అని ఇంకొక కాపీ అని ఇలాగా ప్రింటెడ్ కాపీలు ఇస్తాడు. మీకు ఒక 60 టెస్ట్లో 70 టెస్ట్లో చేస్తాడు. అందులో మీకు ఏది ఉపయోగమైన ఏవి ఉండవు, అవసరమైనది ఏది చెయ్యడు, అనవసరమైనవన్నీ చేస్తాడు. ఈ పారామీటర్సు నిరంతరం మార్పు వస్తూనే ఉంటాయి. ఏది కూడా మన మానసిక స్థితిని బట్టి ఉండే టెస్ట్లే ఇవన్నీ ఎక్కువ. మనం తినే ఆహారం మీద డిపెండ్ అయి ఉంటాయి, మన మానసిక పరిస్థితి మీద డిపెండ్ అయి ఉంటాయి. డయాబెటీసు అది మారుతుంటుంది, ఎప్పుడు ఒకటిగా ఉండే టెస్ట్ కాదు. పల్స్ రేటు ఎప్పుడు ఒక క్షణం కూడా మళ్ళీ ఇప్పుడున్న క్షణం మళ్ళీ నెక్స్ట్ క్షణం ఉండదు. అలాగే బీపీ, ఇంకా లివర్ ప్రొఫైల్ అంటాడు, కిడ్నీ ప్రొఫైల్ అంటాడు. ఇవాళ 1.1 క్రియాటిన్ వచ్చింది, రేపు 1.2 వచ్చింది అనుకోండి, నెక్స్ట్ టెస్ట్లో మనిషి మానసికంగా బాధపడుతున్నాడు. అదేదో స్టాండర్డ్గా ఉండిపోతుంది, ఇది ఎప్పుడూ ఇలాగే ఉంటుంది, నేను ఇలాగే ఉంచుకోగలను, ఇలా ఉండాలి అని అక్కడ ఒక రేంజ్ పెట్టేసిన తర్వాత ఆ రేంజ్ని చూసుకుని ఇప్పుడు ప్రతి ఒక్కరూ డాక్టరే. కానీ అర్థం చేసుకుంది ఏంది, ఈ టెస్టులు అనవసరము, ఈ టెస్టులన్నీ శుద్ధ దండగా, ఇందులో ఉపయోగకరమైన టెస్టులు మన భౌతికంగా మన శరీరం మనకు చెప్తుంది ఏ టెస్ట్ అవసరమో.
ఆ టెస్ట్ చేయించుకోవడమే. ఇప్పుడు ఆ టెస్ట్ చేయించుకుంటే 500 అంటాడు, మాస్టర్ హెల్త్ చెకప్ 999 అంటాడు. మీరేమనుకుంటారు, ఈ ఒక్క టెస్ట్ చేయించుకోవాల్సిన అవసరం ఏముంది, మనం వెళ్తే అన్ని 999 రూపాయలకి అన్ని టెస్టులు చేస్తాడు అని వెళ్ళి చేయించుకుంటారు. రామాయణ, భారత, భాగవత, భగవద్గీత గ్రంథాల్లాగా ఈ ఫైళ్ళు పట్టుకుని డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు. 2012 నుంచి ఫైళ్ళు పట్టుకుని తిరుగుతున్నారు నా దగ్గరకు వచ్చే పేషెంట్లు. 2012, 13, 14 ఇలాగా ఫైళ్ళు పట్టుకుని తిరుగుతున్నారు. సార్ అప్పుడు స్టోను 4 mm ఉంది, ఇప్పుడు 5 mm ఉంది, ఏంటి ప్రమాదం? 4 mm ఉంది, 5 mm ఉంది, పక్క రోజు చూసినా 5 mm వస్తుంది. అది చూసే యాంగిల్ని బట్టి ఉంటుంది, దాని తేడాలు ఎన్నో ఉంటాయి. అవన్నీ గమనించకుండా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఆయన చెప్పే ఆయనే అనవసరంగా మీకు చాలా టెస్టులు రాస్తున్నాడు. ఏవేవో రాస్తాడు ఆయన కూడా. ఆయన ఒకటో టెస్ట్, అసలు టెస్టులు రాసుకోవాల్సినంత అవసరం ఉన్నవి ఎప్పుడో కొన్ని కంప్లైంట్లకు మాత్రమే. అనవసరంగా ప్రతిసారి వెళ్ళి ఈ టెస్ట్ చేయండి, ఆ టెస్ట్ చేయండి అని డాక్టర్లే చెప్తుంటే మనం డాక్టర్లని అడుగుతున్నాం. వాళ్ళు ఏం చేస్తారు, మన అవసరాన్ని చక్కగా వినియోగించుకుంటారు. మనకు అవసరం లేదు, ఇన్ని టెస్టులు అవసరం లేదు, లేదు, లేదు. మీకు వీక్నెస్ ఉంది, నడవలేకపోతున్నారు, ఇలా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు మాత్రమే కొన్ని కొన్ని టెస్టులు చేయించుకోవాలి. ఊరికే వెళ్ళి బయాప్సీలు, ఇంకా వచ్చేసి ఎండోస్కోపీలు ఇవన్నీ అవసరమా? మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు మానసికంగా ఆరోగ్యంగా ఉంటే మీరు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. మానసిక ఆరోగ్యం లేనప్పుడు శారీరకంగా ఎన్ని టెస్టులు చేయించుకుంటున్నా ఆ టెస్టులు చేయించుకుని ఏం చేస్తారు? ఇంకొంచెం బాధపడతారు, ఇంకా కొంచెం ఎక్కువ దిగులు పడతారు. ఆ దిగులు పడి ఏం చేయాలో తెలియదు. మనం తినే ఆహారము, మనం పోయే నిద్ర, మనం చేసే వ్యాయామము, మన ఆలోచనలు, ఇవి మాత్రమే మన ఆరోగ్యాన్ని చక్కగా పెడతాయి. మంచి ఆహారము, మంచి నిద్ర, మంచి వ్యాయామము, మంచి ఆలోచనలు, ఈ నాలుగు మాత్రమే మనల్ని ఆరోగ్యంగా పెడతాయి. ఈ టెస్ట్ల వల్ల మీకు జరిగేదంటూ ఏమీ లేదు. మీకు కావాల్సిందేదో ఒకే ఒక టెస్ట్ ఉంటుంది, ఆ టెస్టును చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అందరికీ HbA1c తెలిసిపోయింది, పోయి నెలకు ఒకసారి చేయించుకుంటున్నారు, తేడా వస్తుంది, తేడా వస్తుంది. ఎప్పుడు అలాగే ఉండదు ఆ టెస్టు, ఎప్పుడు అలాగే ఉండదు. బైల్రూబిన్ అది తేడా వస్తుంది, తేడా వస్తుంది డెఫినెట్గా. ఇవాళ యూరిన్ కల్చర్ చేయించుకుంటున్నారు, మళ్ళీ వారం రోజుల తర్వాత పోయి యూరిన్ కల్చర్ ఎలా వస్తుంది మార్పు? మీలో కొన్ని రోజులు మీరు మానసికమైన ఎదుగుదలకు వచ్చి తర్వాత ఆహార నియమాలు పాటిస్తూ వ్యాయామం చేస్తే అప్పుడు మార్పులు సహజంగా వస్తాయి. ప్రతి ప్రతి 10 రోజులకో నెల రోజులకో మాస్టర్ హెల్త్ చెకప్ వాడు మనకు ఈమెయిల్ పంపించాడు, SMS పంపించాడు, ఫోన్ చేశాడు అని వాడిని ఇంటికి పిలిచి వాడి ఇంటికి వచ్చి తీసుకెళ్తాడు. అంటే ప్రజలని అనారోగ్యం వైపు తిప్పి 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 కొడుతున్నారు అన్ని రకాలుగా. అటు లేబొరేటరీ వాళ్ళు, ఇటు డాక్టర్లు. డాక్టర్లు ఈ ఫైల్ తీసుకెళ్లారు, మీరు 2012 నుంచి పెట్టుకున్న ఫైళ్ళన్నీ పట్టుకెళ్ళారు. భగవద్గీతను పట్టుకుని తిరగాల్సిన వాళ్ళ వయసులో కూడా ఈ ఫైళ్ళు పట్టుకు తిరుగుతున్నారు, పెద్ద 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 ఫైళ్ళు. అవి తీసుకుని డాక్టర్ గారి దగ్గరకు పోయారు. ఆయన అన్నీ చూస్తారా? ఆయనకంత టైం ఉందా? ఆయనకంత ఓపిక ఉందా? ఏం లేదు. మళ్ళీ రాస్తారు, మళ్ళీ ఒక టెస్ట్ రాస్తారు. సో ఈ పాత గ్రంథాలన్నీ ఎందుకు? మీరు లేటెస్ట్గా చేయించుకున్న ఒక ఫైలు, అందులో కూడా అన్నీ పెట్టుకుని ఇంట్లోని మెడికల్ షాప్ లాగా ఒక మెడికల్ గ్రంథాలయం లాగా తయారు చేయకండి. ఏ టెస్ట్లో అవసరం లేదు, ఎప్పుడు అవసరమో అప్పుడు చేయించుకోండి. చేయించుకున్నాక మీరు బాధపడుతూనే ఉంటారు, తేడాలు వస్తూనే ఉంటాయి. మీరు గమనించాల్సిన విషయము, ఇవాళ 102 ఉంది షుగరు, రేపు చేస్తే 110 ఉంటుంది. మీరు తిన్న ఆహారాన్ని బట్టి ఉంటుంది. బాగా ఇంకా చక్కెర పదార్థాలు స్వీట్లు తినిపోయారనుకోండి, మళ్ళీ అది 180 190 ఉంటుంది. అయ్యో నిన్న 110 ఉంది, ఇవాళ 190 ఉంది, బాధపడితే ఎలా అవుతుంది? మీరు బాధపడుతూనే ఉంటున్నారు ఈ టెస్ట్లు చూసుకుని. ఈ టెస్ట్ల వల్ల సగం మానసికంగా మీరు చాలా కష్టాలు పడుతున్నారు. మీ మానసికమైన పరిస్థితి మీలో ఉన్న జబ్బులని, మీలో ఉన్న కంప్లైంట్లని మీకుగా చెప్తుంది, మీకుగా చెప్తుంది. ఊరికే వెళ్తున్నారండి, స్కానింగ్ ఏంటి, వెన్నెముక scanning, MRI scanning, MRI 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 MRI, 10,000 ఖర్చు పెట్టుకోండి. ప్యాకేజ్ ఇస్తాడు, అది కూడా మీకు ఎంఆర్ఐ చేస్తాము 3,000కే చేస్తాము. మరి మామూలుగా 3,000కి ప్యాకేజీలు చేసిన వాడు 10,000 ఎందుకు వసూలు చేస్తున్నాడు? మిమ్మల్ని ఇరుకున పెట్టే ప్రపంచం ఇది, ఇబ్బందులు పెట్టే ప్రపంచం ఇది. డాక్టర్ల మాయాజాలంలో, ఈ ల్యాబొరేటరీల మాయాజాలంలో చిక్కుకుని ఊరికూరికే వెళ్ళి మీరు స్పైన్ ఎక్స్రే తీసిన తర్వాత ఏమంటాడు, వెనకాల L1 L2 L3 ఇవన్నీ అందరికీ తెలిసిపోయినాయి. ఇప్పుడు L1 L1 L2 ఏంటి, ఏమైంది? ఏం లేదు. మంచి హెల్దీ మ్యాన్కి తీసిన చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి.
మన అందరి శరీరాలు ఒకటిగా లేవు. ఒకడు కొన్ని కేజీలు ఎక్కువ ఉంటాడు, కొన్ని కేజీలు తక్కువ ఉంటాడు. అంత మాత్రం చేత ఈ మార్పులు అందరిలో సహజంగా వయసుతో పాటు వయసు పెరిగే కొద్దీ వస్తుంటాయి. గాబరా పడాల్సిన పని లేదు. ముందు మానసిక స్థితిని అభివృద్ధి చేసుకోండి, మానసికంగా ఉన్నతమైన స్థితికి ఎదగండి. ఇలా ల్యాబొరేటరీల చుట్టూ తిరిగి ఈ గ్రంథాలను పట్టుకుని డాక్టర్ల చుట్టూ తిరగకండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళినా మళ్ళీ ఎంఆర్ఐ చేస్తాడు. నాకు తెలిసిన ఒక వ్యక్తి సిటీలో ఉన్న 10 హాస్పిటల్స్లో 10 ఎంఆర్ఐలు తీయించుకున్నాడండి. ఒక్కొక్క ఎంఆర్ఐకి 10,000 రూపాయలు, 10,000 రూపాయలు ఎంఆర్ఐ ఖర్చు పెడుతూ ప్రతి హాస్పిటల్ వాడు మళ్ళీ ఎంఆర్ఐ తీయించారు. ఏముంటుంది? ఏమీ ఉండదు. ఆస్టియోఫైట్స్ అని ఉంటుంది లోపల వెన్నెముకలో చిన్న చిన్న బుడిపెల కింద కాల్షియం డిపాజిట్ కొద్దిగా పెరుగుతుంది, గ్యాప్ వస్తుంది, అందరికీ ఉంటుంది. మన ప్రవర్తన బాగలేదు, మన నియమావళి మనం సరిలేదు, మన మానసిక స్థితి సరిలేదు, ఎందుకు టెస్టులు చేయించుకుంటారు? మీకు అవసరమైన టెస్టులు డాక్టర్ చెప్పినప్పుడే. ఈ master health checkup, executive health checkup, women health checkup ఇలాంటివన్నీ ఈ పెథాలజీ ల్యాబొరేటరీలు చేసే మాయాజాలం, దాంట్లో ఇరుక్కోకండి. అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు. దయచేసి ఇటువంటి టెస్ట్లకి దూరంగా ఉండి మానసికంగా ఎదగండి, శారీరకంగా వ్యాయామం చేయండి, మంచి ఆహారం తీసుకోండి. ఇప్పుడు ఎంతోమంది మహానుభావులు మీరు ఎలా ఉండాలో చెప్తున్నారు, వాటిని ఆచరించండి, మంచి హెల్త్ని సొంతం చేసుకోండి. అంతేకాని ఈ టెస్ట్లను చూసి కొద్దిగా తేడా ఉందంటే దిగులు పడుతున్నారు, కొంచెం తేడా కొలెస్ట్రాల్ కొద్దిగా ఎక్కువ ఉందంటే దిగులు పడుతున్నారు. అది నిరంతరం మారుతుంటుంది. ఇప్పుడున్నది సాయంత్రం చేస్తే కూడా తేడా వస్తుంది. అండ్ మళ్ళీ సాయంత్రం పోయి చేయించుకుంటారా? ఎన్నిసార్లు చేయించుకున్నా అంతే కదా. ఏమొస్తుంది? మీరు మార్పు ఎలా వస్తుంది? ముందు మీరు భౌతికంగా మారండి, మానసికంగా మారండి, ఆరోగ్యంగా వ్యాయామం చేయండి. ఇది నా విజ్ఞప్తి. దీన్ని కొద్దిగా ఆలోచిస్తే మీరందరూ చదువుకున్న వాళ్ళు, మీకు అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు పేదవాడి కూడా వెళ్ళి ఎక్స్రే తీయండి అంటున్నాడు. డాక్టర్ ఏం చేస్తాడో ఆయనకి అది అడ్వాంటేజ్. అవసరం ఉన్నా లేకున్నా ఎక్స్రేలు తీయించటం, ఆ టెస్టులు ఈ టెస్టులు, యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉంది ఎన్నిసార్లు చేసుకుంటారు? వారానికి ఒకసారి చేయించుకునే పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. వారానికి ఒకసారి వెళ్ళి యూరిన్ మైక్రోస్కోపిక్ ఎగ్జామ్ చేయించుకుంటున్నారు. ఉంటుంది, తేడా ఉంటుంది. యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు అది మీరు వారం రోజులు చేయించుకుంటే మారుతూ ఉంటుందా? దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలా? అప్పుడు మీకు సిమ్టమ్స్ కనపడవు. ఎందుకు? టెస్టును బట్టి మీరు మీ మానసిక స్థితిని అభివృద్ధి చేసుకుంటారా? కానే కాదు. అది ధైర్యం ఇవ్వట్లేదు మీకు, మిమ్మల్ని అధైర్యంలోకి ముంచుతోంది, మిమ్మల్ని బాధల పాలు చేస్తుంది. దయచేసి ఊరికూరికే టెస్ట్లకి ఈ పెథాలజీ ల్యాబొరేటరీల చుట్టూ ఫైళ్ళు పట్టుకుని తిరగకండి, డాక్టర్ల చుట్టూ ఫైళ్ళు పట్టుకుని తిరగకండి. ఏది అవసరమో ఆ టెస్ట్ మాత్రమే చేయించుకోండి. HbA1c తరచుగా చేయించుకోవటం మానండి.
తరచుగా చేయించుకోవటం మానండి. అబ్డామిన్ స్కాన్ చాలా ఫ్రీక్వెంట్గా చేయించుకోవటం మానండి. మీరు 10 రోజులు మందులు వాడి వెళ్తే అక్కడ ఏ మార్పులు జరగవు. గాల్ బ్లాడర్లో స్టోన్లు ఉన్నాయి, 10 రోజులకి ఎటువంటి మార్పు జరగదు. మీరు హోమియోపతి అయినా ఆయుర్వేదమైనా ఇంగ్లీష్ మందులైనా కొన్ని రోజులు వాడాలి. దాని తర్వాత అప్పుడు మీకు సిమ్టమ్స్ అన్నీ పోయిన తర్వాత మీరు ఎందుకు ఆ టెస్ట్ చేయించుకుంటారు? మళ్ళీ వెళ్ళి అది కొంచెం తగ్గింది, కొద్దిగా పెరిగింది, మళ్ళీ ఎందుకు? మీకు ఏ లక్షణాలు లేవు, మీకు కడుపు నొప్పి రావట్లేదు, వామిటింగ్ సెన్సేషన్ లేదు, గాల్ బ్లాడర్లో స్టోన్లు ఉన్నాయి, గాల్ బ్లాడర్లో స్టోన్లు ఉన్నాయి. ఎన్ని వేల ఫోన్లకి నేను జవాబు చెప్పను. గాల్ బ్లాడర్ తీసేయాలంటున్నారు. గాల్ బ్లాడర్స్ ఎందుకు, ఏంటి? ఈయనే వెళ్ళి చేయించుకుంటున్నాడు ఊరికూరికే. పొరపాటుగా ఆయన డాక్టర్ గాల్ బ్లాడర్ స్టోన్లు ఉన్నాయి చూపించుకున్నారు, చెప్పాడు గాల్ తీసేయాలి అని మిమ్మల్ని భయపెట్టాడు. మీరు 10 రోజులకు ఒకసారి వెళ్ళి అబ్డామిన్ స్కాన్ తీయించుకుంటున్నారు. దయచేసి ఇది మానండి. అందరూ ఆరోగ్యంగా ఆలోచించండి, మానసికంగా ఉన్నత స్థితికి ఎదగండి. Thank you very much.